స్వామి గురించి ఎంతసేపటికి తపన పడుతూ, స్వామి మన వెంట ఉంటే మనకి తెలియని ఆనందం పొంచుకోవచ్చని స్వామితో బాగా ఇంటరాక్ట్ అయ్యేవారు నాన్నగారు. స్వతహాగా మా నాయనమ్మ తాతయ్య గారు వెంకటేశ్వర స్వామి భక్తులు. తాతయ్య గారికి నాన్నగారు ఇట్లా వెళ్ళేసరికి ఏమిటి వీడు ఇట్లా తయారవుతున్నాడు అని ఇది అది అనుకునేవారు. ఒకరోజు స్వయంగా తాతయ్య గారికి కల్లో వచ్చి వెంకటేశ్వర స్వామి నేనే బాబా, నేనే వెంకటేశ్వర స్వామి అని తాతయ్య గారికి నిరూపణ జరిగింది. తాతయ్య గారు కూడా అసలు చాలా పరమ భక్తులు. వారు 98 సంవత్సరాలు జీవించి స్వామి భజనలలో పాటలు పాడుతూ చాలా చేసేవారు. తాతయ్య గారి పేరు శ్రీమన్నారాయణ, నాయనమ్మ గారి పేరు శేషారత్నమ్మ. ఇద్దరు వైరా సమితిలో భజనలు కానీ సర్వీసులు కానీ ఏ ఉన్నా కానీ వాళ్ళ వంతు వాళ్ళు మమేకమే చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇక వారితో పాటు ఇప్పుడు ఇక అమ్మగారి ప్రేరేపణతో నేను తమ్ముడు స్వామి సర్వీసులు వైరా సమితి కన్వీనర్గా ఉంటూ స్వామి సర్వీసులు, స్వామి ప్రోగ్రామ్స్ ఏమున్నా కానీ మెయిన్ స్వామి, ఏదైనా స్వామి కార్యక్రమం ఉంటే ఫస్ట్ అది, తర్వాత మన ప్రోగ్రామ్. స్వామి ఉంటే చాలు, ఎన్ని పనులున్నా కానీ స్వామి చూసుకుంటారు. ఆ కార్యక్రమం చేసేసుకుని స్వామి. మా పిల్లలు పెద్ద పాప పేరు మోక్షశ్రీ నాగసాయి, బాబు పేరు ప్రేమ్ Sai. పాపని సంవత్సరంలోపు స్వామి దగ్గరే చేయించాము. బాబు అన్నప్రశ్న స్వామి గొడుగు గడప దగ్గర చేయించాము. స్వామి అనుగ్రహాశీస్సులతో ఇద్దరు పిల్లలు మంచి భవిష్యత్తు ఉన్నది, స్వామి చూసుకుంటున్నారంతా. నాకు అవకాశం దొరికినప్పుడల్లా, స్వామి అవకాశం ఇచ్చినప్పుడల్లా స్వామి సర్వీసులకు పాల్గొంటూ, పుట్టపర్తి సర్వీసులకు పాల్గొంటూ, వైరాలోని వేద పాఠశాల గోశాల నిర్వహణ స్వామి ప్రేరేపణతో చూసుకుంటూ, మన జిల్లా యంత్రాంగం అందరి సహాయ సహకారాలతో స్వామి ప్రోగ్రామ్స్ ఏ ప్రోగ్రాం నడిచినా కానీ చాలా భారీ ఎత్తున మంచిగా చాలా చక్కగా జరుగుతున్నాయి. దానికి స్వామికి ఎప్పుడు ధన్యవాద పడి ధన్యుడై ఉంటాను స్వామికి. ఈ అవకాశం ఇచ్చిన స్వామికి శతకోటి వందనాలు.